మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపః త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.
ఇది సౌందర్యలహరిలోని 35వ శ్లోకం. ఒక్క జీవి సృష్టింపబడాలన్నా పంచభూతములైన ఆకాశం, గాలి, అగ్ని, జలం, భూమి ఈ 5 పంచభూతముల కలయికతోనే సాధ్యమవుతుంది. మరి ఈ పంచభూతములుగా మలచబడే శక్తి ఏది అనేది ఈ శ్లోకంలో మనకి కనులకు కట్టినట్లుగా చూపిస్తున్నారు శంకరులు. మన శరీరంలో ఉండే షట్చక్రాలలో విశుద్ధ చక్రంలో ఆకాశతత్వం, అనాహతంలో వాయువు, స్వాధిష్టానంలో అగ్ని, మణిపూరకంలో జలం, మూలాధారంలో పృథివీతత్వం, ఈ 5 రకాలుగా నీవు వ్యాప్తి చెంది మనస్సులోని ఆజ్ఞాచక్రంతో కలిసి పరిణామం చెంది చిత్స్వరూపిణివై ఈ విశ్వమే శరీరంగా పరిణమిస్తున్నావు. నీవు లేనిది ఏదీ లేదమ్మా అంటున్నారు శంకర్లు. ఇదే అర్థంతో దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరుని అష్టరూపాలలో నీవే ఉన్నావు తండ్రి అంటున్నారు శంకర్లు. అదేమిటో కూడా ఒకసారి చూద్దాం. భూరంభాంస్యనలో నీలోంబర మహర్నాదో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. అమ్మ అయ్యా లేని మన జన్మం లేనట్లే ఆ శివపార్వతులు లేని విశ్వం లేదు. ఇక్కడ పంచభూతాలని అమ్మ రూపంగా భావిస్తే సుందరీ రూపం, దక్షిణామూర్తి స్తవంలో చెప్పినట్లుగా పురుష రూపంలో పంచభూతాలను చూడగలిగితే సుందర రూపం. ఈ రెండు శక్తుల కలయికే సౌందర్య లహరి. భూమి, నీరు, నిప్పు, ఆకాశం, గాలి కలిసి పూసిన సౌందర్య పుష్పం ఈ సౌందర్య లహరి.